నాంపల్లి చౌరస్తాలో కేటీఆర్ దిష్టిబొమ్మని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు దగ్ధం చేశారు. టీపీసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో కేటీఆర్ గతంలో మహిళ పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన వ్యక్తం చేశారు. మహిళల్ని ట్రోలింగ్ చేయడం తగదని, వెంటనే కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేశారు.
నిరసన ధర్నా ఒకటే, ఈ ట్విట్టర్కి సంబంధించిన ట్రోలింగ్స్ అన్ని ఆపినావా సరే, లేదు అంటే ఇప్పుడు చూపించడం కదా శాంపుల్, అది వాస్తవంగా వాళ్ళ మీదనే పడుతుంది. చెప్పు దెబ్బలు అనేది ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఇవన్నీ చేపిస్తుంది కేటీఆర్ అని మాకు బాగా తెలుసు. ఒక ఆడియో కూడా రిలీజ్ అయింది. రేవంత్ రెడ్డిని తిడితే ఇంత, కొండా సురేఖని తిడితే ఇంత, మళ్ళా మహిళా మంత్రులను సీతక్కని తిడితే ఇంత అని. అంటే సిగ్గు శరం లేదా? తల్లి లేదా? బిడ్డ లేదా? చెప్పండి, తల్లి లేదా? బిడ్డ లేదా? నిన్ను కన్నది ఒక తల్లి కాదా? మరి ఈరోజు నువ్వు సంసారం చేస్తే నా ఇల్లు బాధపడుతుంది, నా ఇంట్లో బాధపడుతుందని అంటున్నారు. మరి వేరే ఇంట్లో చెల్లెళ్ళు అక్కలు లేవా తమ్ముడు? మమ్మల్ని బ్రేక్ డాన్సులు అంటావు. మా ప్రజలను, పేద ప్రజలందరూ కూడా చెల్లెళ్ళు అందరూ అల్లం ఎల్లిగడ్డలు వేసుకో. మీ అమ్మ వాళ్ళు బెంజులు ఏరుకుని ఉంటారు, మేము బండిలోనే ఏరుకుంటాం. బస్సు మాది, మా ఆయుధం. మీకెందుకయ్యా మేము చేసిన నిరసన ధరణ?